ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. సాధారణ ఏకాదశి కాదు, ముక్కోటి ఏకాదశి. ఈ రోజు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని, దేవతలంతా భూలోకానికి వస్తారని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఈ రోజు వెనుక ఉన్న అసలైన కథ చాలామందికి తెలియదు. ఈ రోజు ఆ కథను తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు ఒక మహర్షి ఆశ్రమంలో చాలామంది శిష్యులు ఉండేవారు. వారిలో ఒకడు పెద్దవాడు, కానీ చాలా భక్తుడు. రోజు ఉపవాసం చేయలేడు, పెద్ద పూజలు చేయలేడు. అందుకే అతని మనసులో ఒకే ఒక బాధ, నేను దేవుణ్ణి ఎలా చేరుకోగలను? అదే సమయంలో ముక్కోటి ఏకాదశి వచ్చింది. అతడు చేయగలిగింది ఒక్కటే, శుద్ధ మనసుతో ఒక దీపం వెలిగించి నారాయణ అని పిలిచాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆ రోజు Vaikunta dwaram తెరుచుకుంది అని పురాణాలు చెబుతున్నాయి. లక్షల దేవతలు భూలోకానికి వచ్చి ఆ భక్తుని పూజను చూశారు. అతడు ధనం అడగలేదు, ఆరోగ్యం అడగలేదు, నా మనస్సు తప్పుదారి వెళ్లకుండా చూడండి అని మాత్రమే అడిగాడు. అంతే, అతని జీవితం శాంతితో నిండిపోయింది. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు పెద్ద పూజలు అవసరం లేదు. శుద్ధ మనసు, ఒక దీపం, ఒక నామస్మరణ, ఇవే చాలంటారు శాస్త్రాలు. ఈ రోజు చేసిన ఉపవాసం 1000 ఏకాదశుల ఫలితం ఇస్తుంది అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు కూడా ఒకసారి ఆలోచించండి. దేవుడిని మనం ఎందుకు కోరుకుంటున్నాం? భయంతోనా, కోరికతోనా, లేదా శాంతి కోసం? దేవుడు మన హృదయంలో ఉంటే వైకుంఠం మన జీవితంలోనే ఉంటుంది. ఈ ముక్కోటి ఏకాదశి మీ జీవితంలో శాంతి, వెలుగు, ధైర్యం తీసుకురావాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఈ భక్తి కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.